హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి హెల్దీ స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లలకి మంచి హెల్దీగా స్నాక్స్ చేసి పెట్టాలి, అందులోనూ టేస్టీగా కూడా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి స్నాక్ అన్నమాట ఇది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే మైదా లేదు, అలాగే షుగర్ కూడా లేదు. జొన్న పిండి బెల్లంతో కుకీస్ చేయబోతున్నాను, అది కూడా ఆర్గానిక్ బెల్లం. మనం బెల్లం మంచిదని షుగర్ మానేసి బెల్లం యూస్ చేస్తున్నాం, కానీ బెల్లంలో కూడా చాలా కెమికల్స్ కలుపుతున్నారంటండి. అందుకని మనం మోస్ట్లీ ఆర్గానిక్ బెల్లం కానీ నల్ల బెల్లం కానీ యూస్ చేసుకుంటే మంచిది. సో నేను ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నాను.
ఈ హెల్దీ కుకీస్ చేసుకోవడం చాలా మంచిదండి. ప్రాసెస్ చూసేద్దామా మరి? డ్రై కోకోనట్ పౌడర్, ఎండు కొబ్బరి 1 కప్పు, ఫ్రెష్ కోకోనట్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో, అది మన ఆప్షన్ అన్నమాట. అలాగే జొన్న పిండి 2 కప్స్, అలాగే బెల్లం, తురిమిన బెల్లం 1 కప్పు. బెల్లాన్ని బాగా కలుపుకోవాలండి పిండిలో. ఇదే కాస్త టైం అయితే పడుతుంది, ఒక 10 నిమిషాల వరకు పట్టచ్చు. మీరు టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే ఈ బెల్లంతో సహా ఈ ఫ్లోర్ని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చండి బెల్లం కలిసే వరకు. నేనైతే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక pinch salt, 1 teaspoon baking soda, 1 teaspoon ఇలాచీ పౌడర్. ఇదే ప్లేస్లో మనం వెనీలా ఎసెన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం నెయ్యి కానీ బటర్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యూస్ చేస్తున్నాను. మీరు బటర్ యూస్ చేస్తే అది సాల్టెడ్ బటర్ అయితే కనుక పించ్ సాల్ట్ యాడ్ చేసాం కదా, అది అవాయిడ్ చేయాలి. యూజువల్గా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని చేసుకుంటాము. డైట్ చేస్తున్న వాళ్ళైతే కనుక coconut oil, cooking coconut oil use చేసి చేసుకుంటే డైట్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుందంట. సో చూసుకొని ఒకవేళ మీరు డైట్ చేస్తున్నట్లయితే ఈ స్నాక్స్ చేసుకోవాలి అనుకుంటే కోకోనట్ ఆయిల్ యూస్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా కలిసిపోయింది బెల్లం అలాగే నెయ్యి పర్ఫెక్ట్గా కలిసిపోయింది అనమాట. కాకపోతే మనకి ఒక బాల్ లాగా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి కాబట్టి ఒక 2 స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతాయండి. చక్కగా ఒక ముద్దలాగా చపాతీ ముద్దలాగా చేసి పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా ముద్దలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 15 to 20 minutes పాటు దీన్ని అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకుందాము. అంటే మనం ఇప్పుడు స్టవ్ మీద చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ప్రీహీట్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టేసుకుని మూత పెట్టుకుంటే చక్కగా ప్రీహీట్ అయి ఉంటుంది. అదే ఓవెన్లో చేసుకుంటే సాధారణంగా 180 డిగ్రీస్ దగ్గర ప్రీహీట్ చేసుకుంటాము, కానీ 140 డిగ్రీస్ దగ్గర మాత్రమే ప్రీహీట్ చేసుకోవాలండి. ఎందుకంటే జొన్న పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడైతే మనం బాదం జీడిపప్పు ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను, బిస్కెట్స్ కోటింగ్ కోసం అన్నమాట.
సో ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి కూడా రాసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బిస్కెట్స్ మనకి కావాల్సిన షేప్లో ఈ విధంగా చేసేసుకోవాలి. నేనైతే కొన్ని విధంగా రౌండ్ షేప్లో చేసుకున్నాను, అలాగే ఓవెల్ షేప్లో చేశాను, అలాగే కాయిన్ సైజులో కూడా చేసుకున్నాను. పిల్లలు ఏ విధంగా ఇష్టపడతారో తెలియదు కదా, సో అందుకని ఇలా మనకి నచ్చిన షేప్లో బిస్కెట్స్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోర్క్తో లైన్స్ ఇద్దామని ట్రై చేశాను, కానీ క్రాక్ వచ్చేలా ఉంది బిస్కెట్. సో క్రాక్స్ రాకూడదు, అందుకని చాక్తో ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఈ బిస్కెట్స్ చేస్తూ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఆఫ్ స్క్రీన్లో ఒకటైతే జరిగిందండి. అది ఏంటంటే బిస్కెట్స్ బేక్ అయిపోయిన తర్వాత దాంట్లో ఉంచేస్తే ఎక్కువ మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను ఆ ప్లేట్ని అయితే పక్కకి తీసి పెట్టాను అనమాట. మా పాప చాలా తుంటరి పిల్లండి, ఆ ప్లేట్ని అయితే గబుక్కుని పట్టుకోపోయింది. నేనైతే ఆ ప్లేట్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేశాను. సో నా చేయి అయితే కాలింది. నేను నా గొప్పతనం ఏదో చెప్పుకోవాలని చెప్పట్లేదు, ఇది అమ్మ, ప్రతి ఒక్క అమ్మ మనసు ఇంతే కదండి. పిల్లల కష్టానికి తన చెయ్యి అడ్డుపడుతుంది ఎప్పుడూ కూడా, తనకి ఎంత గాయమైనా సరే పట్టించుకోదు, అదే అమ్మ మనసు. అది నేను మీతో ఈ సందర్భంగా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటివి చేసేటప్పుడు పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో కూడా తుంటరి పిల్లలు ఉండొచ్చు, అలాగే మీ చెయ్యి కూడా జాగ్రత్త. ఇప్పుడు మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ ప్లేట్ని పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుందండి బిస్కెట్స్. 15 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే ఒక స్పూన్తో మూవ్ చేస్తే బిస్కెట్ మూవ్ అవుతుందండి. అలాంటి టైంలో ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మరి కాసేపు బేక్ చేసుకుంటే కరెక్ట్గా బేక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ బ్యాచ్ బిస్కెట్స్ని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కోటింగ్ చేసుకుంటున్నాము. ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా బాదం, జీడిపప్పు, వాటిలో ఆ పౌడర్లో ఈ విధంగా కోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ బ్యాచ్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా బేక్ అయిపోయాయండి. కరెక్ట్ మంచి కలర్ అయితే వచ్చింది. సో ఇలాంటప్పుడు మనము ఈ బిస్కెట్స్ ప్లేట్ని అయితే ఆ గిన్నెలో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. లేదు అంటే కనుక మాడిపోయే అవకాశం ఉంది అక్కడ. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇవి బెల్లంతో చేసినవి కాబట్టి త్వరగా మాడిపోతాయి అన్నమాట. కరెక్ట్గా టైంకి చూసుకుంటే ఈ విధంగా కరెక్ట్ కలర్ అయితే వస్తాయి. సో ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయాయి కదా, వాటిని కూడా మనం ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ విధంగా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని సేమ్ ప్రాసెస్ అండి. 15 మినిట్స్ పాటు అట్లా వదిలేసి మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత బిస్కెట్ మూవ్ అయిన తర్వాత 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుని ఆ తర్వాత చెక్ చేసుకుంటే కరెక్ట్గా ఈ విధంగా బేక్ అయిపోతాయి. చూస్తున్నారు కదండి, ఇక్కడ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ వేడిగా ఉండగా బిస్కెట్స్ కొంచెం మెత్తగా అనిపించినా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కరెక్ట్గా క్రంచీగా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట బిస్కెట్స్.
చూడడానికి ఎంత బాగున్నాయో టేస్ట్ వైజ్ కూడా అంతే బాగున్నాయి అన్నమాట. మా పిల్లలకైతే నచ్చాయి. పిల్లలకి నచ్చాయి అంటే ఇంకా చెప్పనక్కర్లేదు కదండి టేస్ట్ ఎంత బాగా వచ్చాయి అని. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రేక్ చేసి చూడడానికి కూడా చాలా ఈజీగా బ్రేక్ అయిపోయాయి, అంత గుల్లగా వచ్చాయి అన్నమాట. చాలా బాగా కుదిరాయి. ఈ కొలతలతో చేసి చూడండి, మనం షుగర్ యూజ్ చేయనక్కర్లేకుండా కూడా బెల్లంతో హెల్తీగా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. జొన్న పిండి బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఈ స్నాక్ తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ జొన్న పిండి బెల్లంతో చేసిన కుకీస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and keep watching. జై శ్రీరామ్.